మీకు చెప్పలేను ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే నన్ను నేను చాలా సార్లు సర్దుకున్నా, చనిపోవాలనిపించింది, అంత డెత్ కలిపినా నేను. కానీ మీకు పైకి అట్లా కనిపిస్తాను కానీ నాలో నేను చాలాసార్లు కుమిలిపోయానబ్బా. నా వీడియోలు మీరు చూడకపోయినా పర్లేదు కానీ
చనిపోయి ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా వాడి జ్ఞాపకాలు అయితే నన్ను వదిలే వదిలిపోవట్లేదు. ఎందువల్ల ఏమో వాడికి నాకు చాలా దగ్గర సంబంధమై ఉన్నది ఫ్రెండ్స్. మొత్తానికైతే విషయం ఏంటంటే ఈరోజైతే నేనైతే ఇలాంటి video అయితే మీ ముందుకు వస్తాను అసలు అనుకోని అనుకోలేదు, ఊహించని కూడా ఊహించలేదు. కానీ బాధ అయినా సంతోషమైన మీతో పంచుకుంటా అని చెప్పిన. మన ఛానల్లో చాలా వారికి నేను వంట వీడియోలు వ్లాగ్స్ చేస్తాను చెప్పాను కదా, నా బాధ అయినా సంతోషమైన మీతో పంచుకుంటా అని చెప్పాను. ఈరోజు నాకు కలిగిన ఒక ఎమోషనల్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే అది చెప్తే అదన్నా అట్లాగన్నా తీరిపోతుంది అనేసి ఒక ఆలోచనలో ఉన్నా. ఒక బాధ అనేది మన పక్కన్న వాళ్ళకి వాళ్ళకి పంచుకుంటే తీరిపోతుంది అంటారు చాలామంది. నేనైతే నా సబ్స్క్రైబర్లకి చెప్పుకొని నా బాధ నేను తీర్చుకోవాలనేసి ఉద్దేశంతో మీ ముందుకు ఈ video వచ్చిన. ఏదో సింపత కొట్టాలని లేదా ఇంకోటి ఇంకోటని కాదు. మా బాబు నేను మేమైతే ఒక షార్ట్ video అయితే చేయడానికైతే మొన్న మా తమ్ముడు కొడుకుని ఎత్తుకొని భుజాల మీద వేసుకొని అల్లరిస్తూ వాడిని ఆడిపించుకుంటూ, అంటే పెద్దలు ఆడుకుంటారు కదా ఉప్పు ఉప్పుల గుప్ప అనేసి ఉప్పు కావాలని అంటారు కదా, అలాంటి ఆటలు అయితే ఆడుకుంటున్నాము. అప్పుడు నాకు తెలియని ఏదో ఒక చిన్న ఫీలింగ్ వచ్చిందండి. ఎందుకంటే నా కొడుకు బో చనిపోక ముందుగా అయితే వాడిని ఎత్తుకొని మేము విధంగా ఆడుకునేవాళ్ళం గాయత్రి నేనైతే. సో నేను ఎందుకంటే అట్లా ఇట్లా చూస్తున్నానంటే గాయత్రి ఎక్కడ వస్తుంది అనేసి భయానికి. ఎందుకంటే గాయత్రికి అయితే తెలీదు. ఎందుకంటే నేను నా కొడుకు విషయంలో నేను కుంగిపోతున్నానండి, ఇప్పుడు కూడా కుంగిపోతా ఉన్నాను. కానీ దేవుడు ఎంతో మర్చిపోయేదానికి శక్తినిచ్చాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నేను మర్చిపోలేని పరిస్థితులలో నన్ను నేను ఎదుర్కొంటున్నా. కానీ చాలామందికి తెలీదు, ఈడేదో హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంట సంతోషంగా గడిపేస్తున్నాడు ఛానల్ అనుకుంటున్నారు చాలామంది. నో నో లేదండి, నేను నన్ను కుమిలిపోతున్నా, నన్ను నేను తట్టుకోలేకపోతున్నా కొన్ని కొన్ని సందర్భాలలో. ఎందుకంటే బా మూడు కుటుంబాలకు ఒకే ఒకడు అబ్బా వారసుడా, ఎవరికి పిలకలేరు, మా అన్నకు కానీ మా తమ్ముడికి కానీ ఎవరికి పిలకలేరు. అప్పుడైతే దేవుడు ఏదో మనకు సహాయం చేసి మనకి నాకైతే ఇచ్చాడు. ఇంకా నాకు ఇచ్చిన తర్వాత వాడు ఇట్లాంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది పడతాడు, ఇట్లాగా మాకంటే ముందుగా దేవుడి కాడికి వెళ్ళిపోతాడు అస్సలు అనుకోని అనుకోలేదు. కానీ ఏందో బా నా బ్యాడ్ లక్, ఇంకంతే కదండి. బతుకున్నప్పుడు మనం మంచిగా చూడలేమేమో తెలియదు, కానీ నేనైతే వాడిని చాలా అంటే చాలా ప్రేమించానండి నిజంగానే. ఇదేదో ఇంకా వీడియోలు చేయలేదు కదా ఈ video పెట్టాలని కాదు, మీతో పంచుకుంటే నాకేంటంటే నా హృదయంలో ఉండే ప్రతి బాధ తీరిపోతుందని ఒక్క ఉద్దేశంతోనే ఈ video చేస్తున్నా.
విషయం ఏంటంటే ఇంకా మొన్న అబ్బాయిని ఆడిపించుకోం కదా, ఆ రోజైతే నేను చాలా అంటే చాలా బాధపడ్డా మనసులో అయితే. గాయత్రి కూడా బాధపడి ఉండొచ్చు, ఎందుకంటే తొమ్మిది నెలలు పెంచిన అమ్మకి చాలా అంటే చాలా పెయిన్ ఉంటుంది అనమాట, బాధ ఉంటుంది మనసులో. ఎందుకంటే తొమ్మిది నెలలు పెంచి ఇంకా మా కుటుంబంలో ఎవరికి పిల్లగా లేకపోయేసరికి ఈ పిల్లలు సంతోషపడి, ఇంకా మా అన్నకి లేరు, మా తమ్ముడికి లేరు, ఎవరికి లేరు కాబట్టి మా నాన్నకు కూడా ఒక మనవడు కానీ మా ఒక మనవరాలు ఇస్తే చాలా బాగుండ్రు అనేసి ఆయన సంతోషం పట్టుకోలేక ఇంకా నాకు పుట్టేసరికి వాడిని ఎత్తుకొని దించాలా పెంచాలా అనేది వాళ్ళు గారాబంగా చూసి వీళ్ళందరూ గారాబంగా చూసుకున్నారన్నమాట. ఇంకా మా తమ్ముడు కానీ మా అన్నలు కానీ మా మరదలు వీళ్ళందరూ మా వదిన కానీ అందరూ చాలా బాగా చూసుకున్నారు. ఎందుకంటే మన కుటుంబంలో ఎవరికి లేకపోయినా నీకు పుట్టారు కాబట్టి నాకు హ్యాపీ రా అనేసి చాలా బాగా చూసుకున్నారు వాడిని అయితే. కానీ ఈ రోజు ఓడిలేని జీవితం అయిపోయింది అదైతే. నేను నాలో ఒకటి ఫ్రెండ్స్, నాలో ఉండే ఎమోషన్ ఏదైనా సరే చెప్పుకోవడంలో నాకు ఫ్రీ అయిపోతాను నేను. అందుకని ఇంకా నన్ను నేను మాట్లాడుకుంటే నాకు ఇంకా పెయిన్ ఎక్కువైపోద్ది కాబట్టి ఈ వీడియోలో మీకు నేను ఏదైనా పంచుకుంటాను చెప్పాను కాబట్టి చెప్తున్నా. ఆ రోజు నేను బాధపడింది మామూలు కాదు. ఆ video తీసి పెట్టుకొని నా ఛానల్ పెట్టుకున్నా, అంటే అంటే మా తమ్ముడు కొడుకుతో ఆడుకున్నాను అన్నట్టుగా చెప్దామని చెప్దాం అనుకున్నా. కానీ నా మనసు ఎందుకో ఒప్పుకోలేదు దానికి. ఆ రోజు నేను ఎట్లా ఫీల్ అయ్యానో మా తమ్ముడు కొడుకు విషయంలో ఆ ఫీలింగ్ అయితే ఇప్పుడు తన్నుకొచ్చేసింది బయటకైతే. నా షార్ట్ వీడియోలో ఒకసారి చాలామంది గమనించినట్లయితే నా షార్ట్ వీడియోలో మా తమ్ముడు గురించి ఒక మ్యాటర్ అయితే చెప్పినాను. దాన్ని ఎడిటింగ్ చేసేదానికి video పెట్టేదానికి ఈ స్థలంలోకి వస్తాను నేను మామూలుగా అయితే. ఈ చెట్టు కింద కనిపిస్తుంది చెట్టు, ఈ చెట్టు కిందకు వచ్చి అయితే video చేస్తాను. video ఎడిటింగ్ చేసి ఇక్కడైతే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇంక ఈ చెట్టు కాడైతే మనకి ఫైవ్ జీ వస్తుంది. ఫైవ్ జీ మనకి అంటే సరిపోద్ది అనమాట బ్యాలెన్స్. ఈ చెట్టు కాడకు వచ్చి ఈ చెట్టు కాడ చల్లగా అయితే ఇక్కడ వచ్చి అప్లోడ్ చేస్తాను. ఇంకా నా మా నా ఇల్లు వచ్చి వచ్చి అక్కడ కనిపిస్తుంది కదా ఊరు, ఆ ఊరు ఆ దగ్గరలే, అక్కడి నుంచి అయితే వచ్చి ఇక్కడికి వచ్చి అప్లోడ్ చేస్తాను video అయితే. కానీ విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే video ఎడిటింగ్ చేస్తా ఉన్నానబ్బా. ఇంకా డాడీ సినిమాలో వచ్చి ఒక మ్యూజిక్ ఉంది కదా, ఆ మ్యూజిక్ యాడ్ చేసి ఇంక వాయిస్ ఇవ్వరు వాయిస్ ఇవ్వరు ఇవ్వాలన్నమాట దానికి ఎడిటింగ్ చేసేటప్పుడు. ఆ ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలని సిద్ధపడి ముందుకు వచ్చాను. వాయిస్ ఎవరు వస్తుంటేనే నాకు తెలియకుండా నా కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి అబ్బా. ఎందుకు వస్తున్నాయి ఏంది అర్థం కాల. ఏందో ఒకవేళ వాడు ఆత్మనన్న కానీ ఇక్కడ తిరుగుతుందేమో నాకు తెలియదు. కానీ వాడికి నేనంటే చిన్న ఇష్టం కదా బా. నిజంగా నేను పనికి కానీ వెళ్తే పనికి వెళ్ళి వస్తా ఉన్నానంటే నాకంటే ముందుగా కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ ఇది అనమాట. ఈ ఫస్ట్ ఈజ్లోకి వచ్చేసి ఉంటాడు అబ్బా. ఇంకా మా డాడీ రాలేదు నెక్స్ట్ వచ్చేస్తాడు అంటే ఊహ తెలుసు, అంటే ఒకటిన్నర సంవత్సరం ఏంటది ఊహ తెలుసు బాగా. డాడీ అంటే ఏంది మమ్మీ అంటే బాగా తెలుసు వాడికి. నేను కూలి పని పోయేసి కూలి పని చేసుకుని వచ్చే లోపల నాకు ఎదురు వస్తాడు, ఆ టవల్ తీసుకుని నడుస్తాడు. అంటే మరంత ఎక్కువ లేదు కదా జ్ఞానం, ఇతను మా బాబు మా డాడీ అని తెలుసు అంతే, అంత జ్ఞానం ఉందన్నమాట. ఆ తర్వాత వాడు తీసుకుని ఆ టవల్ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను పోయి మొహం గిహం కడుక్కొని అన్నం కూడా తినేదిలే. నేను ఎంత పని చేసినా ఎంత కష్టం చేసినా కూడా ఆ కష్టం మొత్తం వీడిని చూసినప్పుడు నాకు ఆటోమేటిక్గా ఎగిరిపోయేది అన్నమాట ఫీజుల్లాగా. కానీ వాడు ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడు నుంచి నేను పనికి పోవడం మానేశానబ్బా. ఎందుకంటే సోమేరు కాదు, సోంబేరోడివి మీరు అనుకున్నా పర్లేదు, ఇక్కడున్న వాళ్ళు కూడా అనుకున్నా పర్లే. నేను పనికి వెళ్ళినప్పుడు, నేను పని నుంచి వచ్చేటప్పుడు వీడు ఆ ఇదులలో ఉండి చూసేది కదా, గాయత్రి కూడా ఉండేది. ఈ యాక్సిడెంట్ జరిగింది, ఇలా చనిపోయింది మొత్తం నేనైతే ఫుల్ video చేసిన. ఆ వీడియోలో అయితే చాలా అంటే చాలా బాగా మొత్తం చెప్పేస్తున్నా అన్నమాట మ్యాటర్ మొత్తం. ఒకవేళ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. తమిళలో వచ్చి వాడి ఫోటో వేసుంటాను. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఇప్పుడు కనిపించినాడా లేదని పెట్టినాను అనమాట తమిళ అయితే. ఒకసారి దమ్మి చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఈరోజు నాకు బాధ కలిగింది కాబట్టి మీకు పంచుకోవాలని అయితే వీడియోతో వచ్చాను అంతే, ఇంకే వేరే ఉద్దేశం అయితే కాదు. ఆ విధంగా అయితే నేను పనికి పోవడం మానేసా, పూర్తిగా మానేసా. సంవత్సరం దాకా పనికి పోవాలా, ఏదో ఇక్కడ కాకుండా నీకు వేరే దగ్గర పనికి వస్తే అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. అంతేగాని ఇక్కడ దరిదాపుల్లో పనికి పోయేసి ఆ ఇంటికాడ ఉండి కుమిలిపోయినా. మా మా కొడుకు ఎప్పుడైతే చనిపోయాడబ్బా, గాయత్రి పనునేసింది, గోడ కాడ బంగినేసింది అంతే. గోడ దగ్గర బంగినేసింది, గోడ దగ్గర బంగినేసి ఎక్కుళ్ళు వస్తున్నట్టుకుంది. ఏంది ఎక్కుళ్ళు ఈ పిల్లకి ఈ టైంలో ఎక్కుళ్ళు ఎందుకు వస్తున్నాయి అనేసి నీళ్ళు ఎత్తుకొచ్చి ఇచ్చిన. తాగు గాయత్రి అని చెప్తే తాగేదిలే, ఇటు తిరుక్కో గాయత్రి అని చెప్తే గొడ్లంతా తడిసిపోయేదబ్బా. ఏడ్చి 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 తడిసిపోయేది. నన్ను ఏ నువ్వెందుకు బాధపడతావు పిచ్చి మెంటలా నీకు, ఎందుకు బాధపడతావు, మనమేం ముసలోళ్ళమా లేదంటే ఇంకా పిల్లకాయలు కంటరా ఇవ్వడ దేవుడు, కొద్ది రోజులు బయట మే స్వామి అని చెప్పిన. అంటే తొమ్మిది నెలలు పెంచింది కదబ్బా, ఆ ఫీలింగ్ ఎవరు తీయగలుగుతారు చెప్పా. తల్లికి కొడుకు మీద అయినా కూతురు మీద ప్రేమ ఎక్కువ ఉంటుందబ్బా. తల్లి కన్నాలాగానే ఆ తల్లికి ఒక ప్రేమికురాలు కూడా ఇవ్వలేని అంత ప్రేమిస్తుంది తల్లి అయితే. ఇది వాస్తవం అండి. ఆ విధంగా ఈ పిల్ల చెప్పలేక గాయత్రి నాకైతే లోపల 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 కుమిలిపోయి బాధపడిపోయేదబ్బా. చిన్న బాధ కాదు, మామూలు బాధ కాదు, నేను కూడా చెప్పలేను, అంత ఏడ్చేది. నేనైతే ఆ పిల్ల ఆ పిల్ల ముందరగా ఏడిస్తే ఆ పిల్ల ఇంకా కుంగిపోతుంది అనేసి నేనైతే బయట వెళ్ళిపోయేది అనమాట. బయట వెళ్ళిపోయి ఇంకెందుకులే చెప్పే దాని గురించి అబ్బా, ఇంక చెప్పడం తప్పదు. ఇంకా నేనైతే ఈడు లేని జీవితం ఎందుకనేసి నేను కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగినాయి. ఏ నిర్ణయం అంటే ఇంకా మీకు చెప్పాల్సిన తప్పదు. నేను కూడా చనిపోవాలనుకున్నాను అబ్బా. ఎందుకంటే ఇంకా ఇంకా వాడు రాడు కదా, వాడి దగ్గర మనం వెళ్ళిపోదాం అనే ఉద్దేశం వచ్చేసింది నాలో అయితే. నేనైతే గాయత్రి కూడా చెప్పలా, చెప్పాలని కూడా అనుకోలే. కానీ ఈ వీడియోలో అయితే సరిగ్గా గాయత్రి చూడదు, అందుకని అయితే ఈ video చేస్తానా.
నేనైతే ఇంకా బయట వెళ్ళిపోయి చనిపోదాం అనే ఉద్దేశంలో ఉన్నా. ఇంకా మన దగ్గరలో అయితే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్లు ఆకులు తీసుకుని కానీ తింటే చనిపోతారని చెప్పారు చాలామంది. ఇంకా ఈ చెట్టుని తినబాకండి అని చెప్పారు. ఆ చెట్టు కాడ పోయేసి ఆ చెట్టు ఆకులు తీసుకొని తినేసి చనిపోదాం అనేసి ఉద్దేశంలో ఉన్నా. కానీ ఏందో అది దేవుడి చిత్తమో ఏమో మనకు తెలియదు. కానీ ఆ క్షణము ఆ టైంలో నాకైతే కొంచెం మనసు అయితే మారిపోవడం జరిగింది. ఇంకా మనసు మారిపోయేసరికి మళ్ళీ ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చేసరికి గాయత్రి ఏడుస్తూనే ఉందబ్బా. నాకైతే భయం వచ్చేసింది, గాయత్రి కూడా ఉంటుందా ఉండదా చనిపోద్దని భయం వేసింది. కానీ అట్లాగ అయిపోయింది అనమాట. అప్పుడు అట్లాగా మేము పెయిన్ అనిపించాం అనమాట. ఈ రోజు మాట గాయత్రి ప్రెగ్నెంట్ అంటే మాటకు చాలా మంది వారవలేకున్నారబ్బా. నేను పడిన బాధ వాళ్ళకి ఏం తెలుస్తుందబ్బా, తెలియదు కదా. అదేవిధంగా ఈరోజు ఎడిటింగ్ చేస్తా ఉన్నా మా మా తమ్ముడు కొడుకు గురించి, నా కొడుకు నేను ఎలాగా బాధపడ్డాను, ఎలాగ నేను పెయిన్ పడ్డాను నా కొడుకు విషయంలో అనేసి video ఎడిటింగ్ చేస్తుంటేనే నా వల్ల కాల కళ్ళ నుంచి బొడ బొడ బొడన వచ్చేస్తున్నాయి. ఏందిరా ఈ పెయిన్ వస్తుంది అనుకుంటే వాడు ఆత్మగారు మన దగ్గరకు వచ్చిందా, మా డాడీ ఏ విధంగా బాధపడతాడు అని కానీ వచ్చిందా ఏమో మనకేం తెలుసబ్బా. చనిపోయిన తర్వాత ఎవరు ఆత్మ ఎట్టబోతుందో మనకే తెలియని పరిస్థితిలో ఉన్నాం అబ్బా. మనం ఏం చెప్పగలుగుతాం దాని గురించి. నిన్న మొన్న నేనైతే ఇక్కడ లేను, కాళహస్తిలో అయితే పెళ్లి మండపంలో పనికైతే వెళ్ళాను. ఈ రోజు వచ్చి video ఎడిటింగ్ చేస్తున్నా. video ఎడిటింగ్ చేసిన దానికే నా వల్ల కాల. వాడి వీడియోలు అయితే సీక్రెట్ కొన్ని వీడియో అయితే ఉన్నాయి మన దగ్గర. ఏదో ఒక రోజు video youtube లో అయితే అప్లోడ్ చేస్తా. అంటే వాడి వీడియోలు ఉన్నాయన్నమాట. మా తమ్ముడు మా తమ్ముడు కాదు నా కొడుకు వీడియోలు అయితే కొన్ని వీడియోలు చూసిన అప్పుడప్పుడు, ఏది మోజీ యాప్ ఇంకోటి ఏదో ఉన్నాయి అట్లా పెట్టినా అవి సేవ్ చేసుకుని పెట్టుకున్నా. అంటే వాడు ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు ఆ వీడియోలు చూసుకుంటా అట్లాగా గడిపేస్తున్నా. కానీ దేవుడు ఏదో కనుకరించి ఇన్ని రోజులకైతే ఒక మంచి ప్రెగ్నెంట్ అయితే ఇచ్చాడు మాకైతే. నేనైతే వాడే పుట్టాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నాకు వాడితో సమానంగా ప్రేమించే మనసు అప్పుడు నేను చూడలేకపోయినాను ఫ్రెండ్స్. కానీ ఈ రోజుకైనా వాడితో వాడే భలే పుట్టాలని, వాడిని ఒక మంచి ప్రయోజకుడు చేయాలని కాదు కానీ వాడితో కొన్ని కొన్ని మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నా. కానీ ఏది నాకు జరగల. వాడు సంతోషంగా ఉండింది చూశాను కానీ ఎప్పుడు కూడా ఏడ్చినట్టుగా నేను ఎక్కడ చూడలే. కానీ ఆ రోజు యాక్సిడెంట్లో ఎట్ట జరిగిందో ఏమో, వాడు ఎట్ట అల్లాడినాడో ఏమో బా, అది చెప్పేది కాదబ్బా. నేను కానీ నేనంటే నిజం చెప్తా, స్పాట్లో చచ్చిపోతా ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే నా వల్ల కాదబ్బా. ఏదైనా ఒకటి జరిగిందంటే, మొన్న పోతా ఉన్నా నేను మా ఊర్లో యాక్సిడెంట్ జరిగింది చెప్పారు అంతే, ఇంకా చూడను కూడా చూడాల, నా వల్ల కాల. ఎందుకంటే నేను డెత్గా మా బాబు గురించి వెళ్ళిపోతా. ఎవరన్నా నన్ను ఏదైనా కూడా నేను పట్టించుకోను. కానీ చిన్న పిల్లకాయలు కానీ వాళ్ళు ఏడ్చినా తిట్టినా వాళ్ళు కానీ ఏదన్నా కానీ గీ బట్టి ఏడ్చినా కూడా నేను తట్టుకోలేనబ్బా. అందుకని మా తమ్ముడు కొడుకు కూడా ఏదైనా ఏడుస్తున్నాడు అనుకో నేను తట్టుకోలేను. మొన్న వాడు కడుపు నొప్పి వచ్చేసి మా తమ్ముడు కొడుకు ఏడుస్తా ఉన్నాడు ఇంట్లో. నేను పోయేసి నేరు పోయేసి మా మరదల మీద ఎగిరేసా, ఏందమ్మా ఈ విధంగా ఏడుస్తున్నాడు బిడ్డ పట్టించుకోకుండా ఏంది అని అడిగి అడిగేసా. ఎందుకంటే ఎవరు బిడ్డ అయినా సరే ఒకటే ఫ్రెండ్స్, నేను నా ముందర ఏడిస్తే తట్టుకోలేను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే నా కొడుకులో నేను అలాంటి చూడలేకపోయినా. అంటే బిడ్డ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు నాకు తెలియదు, కానీ లేని వాళ్ళం కదా, ఎమోషనల్ ఎక్కువ ఫీల్ అవుతాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే మా ఇంట్లో జరిగింది ఏ ఇంట్లో జరగకూడదు, నా లాంటి పరిస్థితి ఏ ఇంటికి కూడా రాకూడదు అబ్బా. మనం అనుకుంటాం కొన్ని దినాలబ్బా ఈ youtube ఛానల్లో ఏదో డబ్బులు సంపాదించుకుంటున్నాడు, హాయ్ ఫ్రెండ్స్ అంటాడు, మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్ అంటాడు, ఏదేదో పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటాం మీరు అనుకున్నారేమో. ఇలాగ వీడియోలు చేసుకుంటే ఇట్లాగ ఇట్లాగా కాలం గడిపేస్తున్నా, ఏదో వాడిని తలుచుకుంటూ youtube ఏదో కొంచెం డబ్బులు ఇస్తాయి, అవి తీసుకుంటా ఇట్లా పనికి పోతా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మర్చిపోయినా, కానీ ఈ రోజుకి మళ్ళీ నాకు నా గతం మళ్ళీ గుర్తొచ్చింది. ఇంటికాడ ఫోటో ఉంది ఇంట్లో, ఆ ఫోటో చూడడం కూడా అంతగా రాదు, ఇది నా కొడుకే కదా అనిపిస్తుంది. ఈ రోజు ఎక్కువ ఎమోషనల్ అయిపోయినా. ఒకవేళ వాడు ఆత్మ వచ్చింది ఏమో మనకు తెలియదు, ఒకవేళ వాడు ఆత్మ కానీ వచ్చింటే ఖచ్చితంగా మా డాడీ ఇంత బాధపడుతున్నాడా అనేసి వాడికి అర్థం అవ్వాలి. గాయత్రి అయితే ప్రెగ్నెంట్ అనమాట, ఇప్పటికి ఐదే నెల, ఇంకా ఆరో నెల పెట్టబోతుంది. ఇప్పటికైతే మనం చెప్పింది ఒక మాట చెప్పిందంటే, ఆ మాట చెప్పంగా నేనైతే సగం నైట్ లేచి ఏడ్చుకున్నా. ఎందుకంటే ఆ అమ్మాయి నింది కడుపులో పెట్టి తంతున్నాడయ్యా, లోపల ఆడుకుంటున్నాడు అని చెప్పేసరికి మీకు చెప్పలేను ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే నన్ను నేను చాలా సార్లు సర్దుకున్నా, చనిపోవాలనిపించింది, అంత డెత్ కలిపినా నేను. కానీ మీకు పైకి అట్లా కనిపిస్తాను, కానీ నాలో నేను చాలాసార్లు కుమిలిపోయానబ్బా. నా వీడియోలు మీరు చూడకపోయినా పర్లేదు, కానీ నన్ను బ్యాడ్గా మాత్రం అనుకోబాకండి ప్లీజ్. మీరు అనుకున్న వలన లేదా ఇంకోటి వలన కాదు, కానీ ఎవరైతే పిల్లల్ని పోగొట్టుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది నా బాధ ఏందనేది. కాబట్టి చాలామంది గాయత్రి ప్రెగ్నెంట్ అనగానే కుళ్ళుకున్నారు, ఎందుకబ్బా మేము ఇంత బాధపడుతున్నాం అర్థం కావట్లే మీకు. ఈ video చూస్తున్న ఎవరైనా సరే ఒకటి చెప్తానండి, లైఫ్లో మన గురించి ఎవరు బాధపడకూడదండి. మన లైఫ్ మన లైఫ్ మన ఇష్టం, ఒకరిని బాధ పెట్టాలని నేను ఎప్పుడు ఏం చేయలే. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇదండి మన వీడియోలో. కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం ఏంటంటే నా బాధ మీతో పంచుకోవాలనే video వచ్చా, అంతేగాని ఇంకా వేరే దేశం అయితే కాదు. ఇంతవరకు మీరు మాకు తోడే ఉన్నారు, నడిపిస్తున్నారు, ఇంకా ముందు నడిపించండి. ఎలాగైనా మేము మర్చిపోవడానికి ప్లాన్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి మంచిగా ప్రస బిడ్డకి జన్మించాలని కోరుకోండి. మన అభిషేక్ మళ్ళీ మన తిరుగు రావాలి. మీకు అందరికీ మళ్ళీ పరిచయం చేస్తాను. ఇంకా నెక్స్ట్ video కలుసుకుందాం. బాయ్ అండి.